చెప్పేసి అంటే, హోరి నాయనో వీళ్ళు మారేటట్లేరే, పాపం దాని కష్టాలు తప్పేటట్లేవే అనుకుంటా చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట. అలా వెళ్ళిన తర్వాత భార్యకి చెప్తే, అమ్మో నా భర్త మారాడులని పాపం అనుకుంటుంది అనమాట. కానీ వీళ్ళిద్దరూ కలిసి అలా వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు కింద కూర్చుంటారన్నమాట. ఈ దారిలో ఈ సోమరపోతు కదా మంగయ్య, నేను ఇంటికి వెళ్తాను, ఆ నులక మంచం మీద పడుకొని కళ్ళకంటానంటే నన్ను తీసుకొచ్చావు నన్ను సత్యన్న అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఆగరా అని చెప్పేసి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అతను అడుక్కు తినే అతను వస్తాడనమాట. నాయన నాకు అసలు ఆకలి బాగా వేస్తుంది, మీది ఏ ఊరు చెప్పండి, అక్కడన్నా ఆహారం దొరికిద్దేమో అని చెప్పేసి నువ్వెక్కడ ఉంటావు అని అంటే, పలానా సాట పాడుబడ్డ బంగ్లా కాడ ఉంటున్నాను, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చానని చెప్తాడు అనమాట. అమ్మయ్య మంచి దారిలో బాగానే చెప్పిండని చెప్పేసి వీళ్ళ దగ్గర నా రొట్టెల్ని ఆ అడుక్కు తినేవాడికి ఇస్తారనమాట. ఇస్తే ఇక ఆయన తినేసి అలా ఉంటాడు. వీళ్ళిద్దరూ పారగా డబ్బులు పట్టుకుని వెళ్ళి ఆ పాడుబడ్డ బంగ్లా కాడికి వెళ్ళి తోటం బిగించేస్తారనమాట. ఇద్దరు తవ్వుతుంటే ఎంత తవ్వినా కూడా ఏమీ రాదనమాట. తర్వాత చివరిలో తవ్వుతుంటే టంగు టంగునని గడ్డపులుకు తగులుద్ది అనమాట. అమ్మయ్య మనకి ఎట్టాగో బంగారు బిందెలు దొరికినాయి అని ఇద్దరు చాలా సంతోషపడతారనమాట. కానీ ఆ రెండు కుండలల్లో మూత తీర్చితే రెండు పుర్రెలు ఉంటాయి అన్నమాట. వామ్మో వాయు ఇదేంటా సత్యన్న, పురుగు ధనమేమో కానీ పురుగులు ఉన్నాయి, ఇవి వచ్చి లేచి మళ్ళీ పీకు తింటాయి అనుకుంటా, నాకు అసలు ఈ డబ్బులు వద్దు, ఈ ధనం వద్దు, ఈ అదృష్ట రేఖ ఏమో ఏమో కానీ అని చెప్పేసి ఇద్దరు అక్కడి నుంచి పారిపోయి ఇంటి అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా భర్త మంచం మీద పడుకొని కళ్ళల్లోకి కంటూ ఉంటాడు. భార్య అన్నం వండుకుంటా అంటది, ఏమయ్యా పనికి వెళ్ళావంట కదా, ఎన్ని డబ్బులు వచ్చాయి నీకు అని అడిగింది. లేదే మంగ, ఇట్ట సత్యన్న నేను కలిసి వెళ్ళి తవ్వామే, ఇట్ట పురులు వచ్చాయి అని చెప్పిద్ది అనమాట. ఇక నువ్వు మారేటట్లేవులే, నా కర్మ ఇంతేనని చెప్పేసి, సరే అన్నం వండి అక్కడ పెట్టాను, కాస్త చూస్తూ ఉండు, ఈలోగా నేను పని ఉందో లేదో వెళ్ళి అడిగి వస్తా అని చెప్పేసి వెళ్ళింది. ఈలోగా ఆ మంగయ్య దగ్గరికి ఆ మంచం పక్కకి ఒక బక్క చిక్కిన కుక్క వస్తుంది అన్నమాట. వచ్చి ఆ కుక్కకి 4 పిల్లలు అన్నమాట. ఆ 4 పిల్లలు పాపం పాలు తాగుతూ ఉంటాయి. దాని కానీ అది ఇచ్చే శక్తి దాని దగ్గర ఉండదన్నమాట. అయినా సరే ఇస్తూనే ఉంటుంది అది. అలా ఉంటూ ఉండగా ఈ మంగ వెళ్ళేసరికి ఈ కుక్క లోపలికి వెళ్ళి ఆ అన్నాన్ని మూతి పెట్టిద్ది అనమాట. అయినా సరే ఈ మంగయ్య పట్టించుకోడు. ఈలోగా భార్య గబగబ వచ్చేసి, ఏమయ్యా చూస్తూ ఉండమంటే చూడకుండా ఉన్నావు, ఆ అన్నంలో కుక్క మూతి పెట్టింది, ఆ అన్నాన్ని మనం ఇంకేం తింటాము అని తెచ్చేసి ఆ అన్నం తీసుకొచ్చి ఈ కుక్కకే పెట్టేసింది. ఆ కుక్కకి ఆకలేసి గబగబ తినేసి శక్తిని పుంజుకొని ఆ 4 పిల్లలకి పాలు మళ్ళీ ఇస్తూ ఉంటుంది అన్నమాట. అయితే ఇక అప్పుడు ఈ కుక్క తిందేమే అని చెప్పి దాన్ని తోలిద్ది అనమాట. చూసావా, దానికి ఓపిక లేకపోయినా సరే 4 పిల్లలకి శక్తితో పాలిస్తుంది, నువ్వు ఉన్నావెందుకు? దేవుడు అన్నీ తిన్నంగా ఇచ్చాడు, కష్టపడి పనిచేయమని. ఏదో అదృష్ట రేఖ అని చెప్పేసి తిరుగుతూ ఉన్నావు, ధనరేఖ అని, దానికి ఉన్న విశ్వాసం కూడా నీకు లేదు అని చెప్పేసి భార్య అంటదన్నమాట. అప్పుడు ఈ మంగయ్య ఇక అప్పుడు అన్న తర్వాత మంగ మళ్ళీ అన్నం వండేసి మళ్ళీ తిందిగాని రాయని పెట్టిద్ది అనమాట. అప్పుడు అంటాడు కదా అప్పుడు మంగయ్య, వద్దే నేను మారాను, అది విశ్వాసంతో చూడు, అది 4 పిల్లల్ని ఎలా చూసుకుంటుందో, నేను ఇన్ని సంవత్సరాలు పెట్టి నిన్ను కష్టపెట్టి ఇలా మంచం మీద పడుకొని కలల్లో నివసిస్తూ ఉన్నాను, నన్ను క్షమించు మంగ, ఈ రోజు నుంచి నేను కష్టపడి పనిచేస్తాను మంగ అని చెప్పేసి పారా గడ్డపలకు పట్టుకొని యథావిధిగా పనికెళ్ళి అలా పని చేస్తూ 1 ఎకరం భూమిని పాలికేసుకుంటూ గేదెలు కొనుక్కొని గేదెల పాలు తీసుకుంటూ అలా చేస్తూ జీవిస్తూ ఉంటున్నారు. అప్పుడు మనసులో మంగ అంటది, మూగజీవికి మనసులో కృతజ్ఞత చెప్పిద్ది అన్నమాట. మేము ఎంత చెప్పినా వినలేదు, ఈ మూగజీవి మార్చింది నా భర్తని అని చెప్పేసి చాలా లోపలే కృతజ్ఞత చెప్పిద్ది అనమాట మూగజీవికి. చూశారుగా ఫ్రెండ్స్, అలాగే మనకి దేవుడు 4 తిన్నంగా ఇచ్చినప్పుడు కష్టపడి పని చేయాలి, అప్పుడే ఫలితం దక్కిద్ది. రానున్న ఎప్పుడూ ఆశలతో ఊహల్లో హింసించకూడదు.
కలలు కనకూడదు. అదృష్టం కలిసి వచ్చే టైం వస్తే అదే కలిసి వస్తుంది, కానీ ఓపికగా ఉండాలి. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న గంట సింబ్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు చూడొచ్చు. మీకు ఇంకా మంచి కథలు కావాలంటే నాకు వివరించండి. అప్పుడు నేను మంచి కథలు మీకు చెప్తూ ఉంటాను. Okay, thanks, bye.